రాష్ట్ర ప్రజలతోహత్య తీర్చడానికి నాడు ఎన్టీఆర్ నుంచి నేటి చంద్రబాబు వరకు ఇరిగేషన్ రంగానికి అధిక ప్రాధాన్యం ఇచ్చారని మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు ఆయన మాట్లాడుతూ పంచభూతాలతో ఒకటైనా నీటి పార్టీ అగ్రనేతలు గమనించారని అన్నారు రిపేర్లు పనులు కూడా చేయనిటువంటి పరిస్థితి కూడా చూసాం అందుకే ఒక పులిచింతల గేట్ కొట్టుకుపోయినా ఒక మరి ఏదైతే ఫింఛా డ్యాము కొట్టుకుపోయిన అన్నమయ్య డ్యాము మరి కొట్టుకుపోయి ఆ రోజు ఊర్లు ఊర్లు తుడిచిపెట్టుకుపోయి నలభై రెండు మంది చనిపోయిన గుండ్లగమ్మ గేట్లు కొట్టుకుపోయిన ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఐదు సంవత్సరాల పాలనలో ఆ రోజు మనందరం చూసినటువంటి స్థితిలో అటువంటి ప్రాజెక్టులకు డ్యాములకు రిజర్వాయర్లకు రక్షణ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చినటువంటి మొదటి పదిహేడు నెలల్లోనే ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టు ఇవేళ తెలుగు జాతి ఆస్తి అటువంటి శ్రీశైలం ప్రాజెక్టు యొక్క భద్రతకు ప్రమాదంగా ఏర్పడినటువంటి ప్లంజ్ పూలు కానీ ఎప్రాన్ కానీ వాటి యొక్క రిపేర్ల కోసం రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు ఈ ప్రభుత్వం నిధులు మంజూరు చేసినటువంటి విషయం కానీ రాయలసీమకు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి తుంగభద్ర ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ తుంగభద్ర ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్ కూడా మొన్న గత సంవత్సరం మరి కొట్టుకుపోయినటువంటి స్థితి మీరందరూ కూడా చూశారు దగ్గర దగ్గర నలభై టీఎంసీల నీళ్లు సముద్రం పాలైనటువంటి పరిస్థితి మీరు చూసారు అటువంటి స్థితి నుంచి మళ్ళీ ఈరోజు అటువంటి తుంగభద్ర ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఒక గేటు కాదు మొత్తం ముప్పై మూడు గేట్లు కూడా నూతన గేట్లు ఏర్పాటు చేయలే ఆలోచనతో యాభై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు తుంగభద్రకు మరి వేల నిధులు కేటాయించిన పనులు చేస్తున్నటువంటి విషయం కానీ అదేవిధంగా ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి కాటన్ మహాసేడు నిర్మాణం చేసినటువంటి ధవలేశ్వరం బ్యారేజీకి సంబంధించినటువంటి గేట్లు ప్రమాదభరితంగా ఉన్నాయని గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో జగన్కు మొరపెట్టుకున్నా కూడా అధికారుల మాట చెవికెక్కనటువంటి పాలన గతంలో చూసాం కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే ఆ ధవళేశ్వరం గేట్లన్నీ కూడా మళ్ళీ కొత్తవి నిర్మాణం చేయడానికి నూట యాభై కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం నిధులు మంజూరు చేసి పనుల్ని టెండర్లు పిలవడానికి ముందుకెళ్తున్నటువంటి విషయం కానీ అదేవిధంగా ఏదైతే కాలువలు ఉన్నాయి డ్రైన్స్ ఉన్నాయి రిజర్వాయర్లు ఉన్నాయి ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడ కూడా ఒక తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు ఎక్కడ కూడా ఓయిండెం పనులు చేసినటువంటి పరిస్థితి లేదు మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఈ యొక్క ఏదైతే కాలువలు డ్రైన్లకు సంబంధించినటువంటి ఓయిండెం పనుల కోసం ఈ ప్రభుత్వం కేటాయించినటువంటి పరిస్థితి అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం ఒక జీవనాడి ఒక పోలవరం అటువంటి పోలవరం ప్రాజెక్టు మీద ఈ సంవత్సరం నరకాలంలోనే చంద్రబాబు నాయుడు గారు ఏడు సార్లు ఆయన రివ్యూ సమీక్ష జరపడం కానీ మూడు సార్లు ప్రత్యక్షంగా పోలవరం ప్రాజెక్టుని సందర్శించి రేపు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా ఆ పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేటువంటి లక్ష్యాన్ని అందుకునేటువంటి దిశలో ఈరోజు పోలవరం ప్రాజెక్టు పనులు పురోభివృద్ధి సాధిస్తున్నటువంటి విషయం ఆ పోలవరం ప్రాజెక్టుకి భూములు ఇళ్ళు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ పదహారు పదిహేడు నెలల కాలంలోనే మొన్న సంక్రాంతికి తొమ్మిది వందల కోట్ల రూపాయలు మొన్న దీపావళికి వెయ్యి కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరం కాలంలోనే పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఆ నిర్వాసితులకు కూడా ఈ యొక్క సాయం అందించినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం అంతకు మించి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో అటువంటి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ని పూర్తి చేస్తే ఉత్తరాంధ్రకు సాగునీరు అందొచ్చు విశాఖపట్నానికి మరి త్రాగునీరు అందించవచ్చు స్టీల్ ప్లాంట్కి నీరు సౌకర్యాన్ని విస్తృతపరచవచ్చు అనేటువంటి ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే పదమూడు వందల యాభై కోట్ల రూపాయలకు ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్కి సంబంధించిన పనులకు శ్రీకారం చుట్టి దగ్గర దగ్గర ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు ఈ సంవత్సరం మొదటి సంవత్సరం కాలంలోనే పనుల్ని పూర్తి చేస్తూ ఉన్నాము అని అంటే ఉత్తరాంధ్రకు నీళ్ళు అందించాలనేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం ఈ సంవత్సరం కాలంలోనే ఎందుకంటే గత ఐదు సంవత్సరాల కాలంలో ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో ఒక్క రూపాయి ఒక్క తట్టమట్టి కూడా పెట్టినటువంటి పరిస్థితి లేనిటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చించి అందులో దగ్గర దగ్గర ఏడు ఎనిమిది వందల కోట్ల రూపాయల పనులు పూర్తి చేశామని అంటే ఉత్తరాంధ్రకు పోలవరం వరద నీరు తీసుకెళ్లాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా అదేవిధంగా రాయలసీమకు ఒక జీవనాడి హంద్రీనివా ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో నేను రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ అని చెప్పుకోవడమే తప్ప నాకు తెలుసుండి ఏ ముఖ్యమంత్రి చేయనిటువంటి ద్రోహం దగ జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు చేశాడు దానికి ఉదాహరణే హంద్రీనివ ఐదు సంవత్సరాల్లో ఒక్క తట్ట మట్టి పని చేయాల ఒక్కర్బస్తా సిమెంట్ పెట్టల ఒక్క రూపాయి విడుదల చేయాల ఆఖరికి ఐదు సంవత్సరాల్లో వాడుకున్నటువంటి కరెంటు మోటార్ల సంబంధించినటువంటి బిల్లులు కూడా ఎగ్గొట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి గత జగన్ జగన్మోహన్ రెడ్డిది కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే హంద్రీనివాకు మూడు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఈరోజు హంద్రీనివాకు వెచ్చించి హంద్రీనివా పనులు ఐదు సంవత్సరాల్లో మీరు చేయలేనిటువంటి పనిని ఒక్క ఒక్క సంవత్సరంలోనే చేసి చూపించి ఏడు వందల ముప్పై ఎనిమిదవ కిలోమీటర్ వరకు కూడా కృష్ణా జలాలను హంద్రీనివా ద్వారా తీసుకెళ్లి ఈవేళ చెరువులన్నీ కూడా వేసవి కాలంలో కూడా మండు వేసవిలో కూడా రాయలసీమలో జలాశయాలన్నీ కూడా జలకలతో ఉట్టిపడుతూ ఉంటే ఇవేళ రాయలసీమలో ఉన్నటువంటి ప్రజలు చెబుతూ ఉన్నారు